హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమలకెళ్ళి పూజలు చేస్తాను అని ప్రకటించి చివరికి ఆయన తిరుమల పర్యటనని ఆయనంతట ఆయనే రద్దు చేసుకున్నటువంటి వ్యవహారం. ఎందుకు రద్దు చేసుకున్నాడు అనేటువంటి అంశము జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక అంశం అయితే, ఈ విషయంలో అధికారంలో ఉండేటువంటి పక్షాలకు సంబంధించినటువంటి వైఖరి, తెలుగుదేశం వైఖరి ఎలా ఉంది, జనసేన వైఖరి ఎలా ఉంది, బీజేపీ వైఖరి ఎలా ఉంది అనేటువంటి అంశాల మీద ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. తిరుమల లడ్డూ ప్రసాదం అపచారమైందైనటువంటి వ్యవహారం, అది నిగ్గు తేల్చేటువంటి దాని మీద సిట్టు దర్యాప్తులు, ఇంకొక వైపున supreme court sitting judge, high court sitting జడ్జితో దర్యాప్తు జరపాలనేటువంటి డిమాండ్లు, ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఈ లడ్డూ అపచారం జరిగింది అనేటువంటి వ్యవహారం రాజకీయాలకు కేంద్రంగా మారినటువంటి విషయం అయితే మాత్రం స్పష్టంగా కనపడుతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటనని పూజలు చేసి చంద్రబాబు నాయుడు చేసినటువంటి పాపానికి ప్రక్షాళన చేస్తాను అని చెప్పి ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు తిరుమల పర్యటన రద్దు చేసుకోవాల్సి వచ్చింది? ఇక్కడ పొమ్మనకుండా పొగబెట్టడం అనేటువంటిది ఉంటుంది కదా, అదే వ్యూహాన్ని అవలంబించింది అధికార కూటమి, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అక్కడికి రాకుండా police act section thirteen implementation చేసింది. రెండవది, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెడితే మాత్రమే రావాలి, డిక్లరేషన్ పెట్టాల్సిందే అనేటువంటి విషయాన్ని బయట విస్తృతంగా ప్రచారం చేసింది. ఈ రెండు అంశాలతో జగన్మోహన్ రెడ్డి తన తన పర్యటన రద్దు చేసుకోవాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు లేకుండా గిన ఆయనంతటా ఆయన గిన వెళితే అప్పటికే బీజేపీ పిలిపించింది. బీజేపీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకుంటాం, అతను క్రిస్టియను, తిరుమలకి ఎలా వస్తాడు, రానివ్వము, వస్తే దాడులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను వాళ్ళు ప్రకటించేశారు. మరి కార్యకర్తలు అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ లేకుండా జగన్మోహన్ రెడ్డి వెళ్తే జగన్మోహన్ రెడ్డిని చంపడానికి ప్రయత్నిస్తున్నారు, హత్య చేయడానికి ప్రయత్నిస్తున్నారని భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
ఇక కార్యకర్తలు లేకుండా జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఒకటైతే, రెండవది డిక్లరేషన్ మీద సంతకం చేయడానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటాను, మంచిదే, మీ ఇష్టం అది. బ బయటకు వచ్చిన తర్వాత హిందూ మతాన్ని నేను గౌరవిస్తాను, సిక్కు మతాన్ని గౌరవిస్తాను, బౌద్ధ మతాన్ని గౌరవిస్తాను, ముస్లిం మతాన్ని గౌరవిస్తాను, అందరినీ గౌరవిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి తిరుమలకి వెళ్తే సంప్రదాయం ప్రకారంగా అన్య మతానికి సంబంధించినటువంటి వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వాలి అనేటువంటిది సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని పాటించాల్సిందే కదా. దాన్ని పాటించకుండా ఎందుకు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ మీద సంతకం చేయడానికి అంత గింజుకున్నారు అని అంటే దీనికి కూడా ఇది కూడా రాజకీయం. జగన్మోహన్ రెడ్డి ఒకటి ప్రకటించుకోదలుచుకున్నాడు, నేను క్రిస్టియన్ని అని చెబుతూ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నన్నే గుళ్ళోకి రానివ్వటం లేదంటే ఇక ఆంధ్రప్రదేశ్లో దళితుల పరిస్థితి ఏంటంటూ దళితులు కూడా తనతో కలుపుకున్నాడు. అంటే అర్థం ఏంటి? దళితులు అందరూ కూడా వాళ్ళు క్రిస్టియానిటీ తీసుకున్నా తీసుకోకపోయినా క్రిస్టియానిటీకి అనుకూలంగా ఉంటారు అనేటువంటి దాని మీద అలాంటి వాళ్ళందరూ కూడా నేను క్రిస్టియన్ని, నన్ను వీళ్ళందరూ కూడా టార్గెట్ చేస్తున్నారు, మీరందరూ నా వెంట ఉండండి అని తన దళితులందరినీ కూడా తన ఓటర్లుగా మార్చుకునేటువంటి ఉన్నటువంటి వాళ్ళని కన్సాలిడేట్ చేసుకోవటము, ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తనతో ఉండేటువంటి విధంగా చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా, రాజకీయ ప్రయత్నంలో భాగంగా డిక్లరేషన్ ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి ఇష్టపడలేదు. ఇది రాజకీయ వ్యూహం. ఎందుకంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కూడా రాజకీయ వ్యూహంలోనే భాగంగానే లడ్డూ ప్రసాదం అనేటువంటి విషయాన్ని పక్కగా నెట్టి రాజకీయ అంశాన్ని హిందూ వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి, హిందూ వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్గా ఉండటం వల్ల అనేటువంటి విషయాన్ని వీళ్ళు ప్రస్తా ప్రచారం చేశారు. ఎందుకు? హిందువులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే హిందువులు కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాలి, అది వీళ్ళ అధికార పక్షం యొక్క లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే కనీసం దళితులన్నా తనతో ఉండేటువంటి విధంగా చేసుకొని మాకు మిగతా మతాల మీద గౌరవం కూడా ఉంది, నేను మానవత్వము నా మతం అని ఆయన ప్రకటించుకున్నాడు. అలాగంటే హిందువులంతా జగన్మోహన్ రెడ్డిని వ్యతికే వ్యతిరేకిస్తారా లేదా అధికార పక్షం అనుకునేటువంటి విధంగా పక్కన పెడితే ఒక అది ప్రయత్నం వెళతాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మతపరమైనటువంటి మతం కేంద్రంగా రాజకీయాలని ప్రజలు అంగీకరించేదానికి అవకాశం ఉండదు కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయత్నాలు ఇద్దరు చేస్తున్నారు. ఇది ఎంత మేరకు ముందుకెళ్ళదు ఏంటి చూడాలి. ఇక జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు రద్దు చేసుకున్నాడు, డిక్లరేషన్ ఇవ్వటం ఇవ్వకపోవటం వెనక ఉద్దేశం ఏంటని చెప్పాను. ఇక తెలుగుదేశం తెలుగుదేశము ఈ విషయంలో జ అధికారంలో ఉన్నటువంటి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వానికి నాయకత్వం వస్తుంది తెలుగుదేశం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టాడు. ఎవరు రద్దు చేసుకోమన్నారు జగన్మోహన్ రెడ్డిని? జగన్మోహన్ రెడ్డికి మేము నోటీసులు ఇవ్వలేదు కదా, ఆయన వద్దని చెప్పలేదు కదా అని చాలా స్పష్టంగా చెప్పారు. సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది, పది మంది కలిసి వెళ్ళొద్దని చెప్పాం, వాళ్ళు కుటుంబంతో వెళ్తే ఎవరు వద్దన్నారు, ఎవరు వద్దనలేదు కదా అని చంద్రబాబు నాయుడు చెప్పాడు.
ఇది దోష ఎవరు, దీనికి రద్దు చేసుకోవటం వెనక, దీని వెనక రాజకీయం చేస్తుంది ఎవరు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని నొక్కి చెప్పాడు చంద్రబాబు నాయుడు. ఎక్కడా కూడా తెలుగుదేశం శ్రేణులు నేరుగా చంద్రబాబు నాయుడిని అడ్డుకునేటువంటి ప్రయత్నాల్లో కూడా వాళ్ళు నేరుగా భాగస్వాములు చే కాకుండా ముందు వరుసలో కూటమిలో ఉన్నటువంటి బీజేపీని పెట్టారు. అందుకని తెలుగుదేశము అధికార పక్షంగా section thirty police act implement చేసింది. నేరుగా జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వకుండా కార్యకర్తలందరిని హౌస్ అరెస్టు లేకపోతే నాయకులను హౌస్ అరెస్ట్ చేసి అష్ట దిగ్బంధనం చేసింది. పొమ్మనకుండా పొగబెట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు చేసుకునేటువంటి విధంగా చేసింది తెలుగుదేశం. ఇక బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారిగా విజృంభించి ఒక అవకాశాన్ని వినియోగించుకున్నది. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అనేటువంటి విషయాన్ని పదే పదే చెబుతూ హిందూ వ్యతిరేకి, లడ్డూ ప్రసాదం అపచారం చేయటంలో ఈయన దోషి కాబట్టి తిరుమలకు రాకూడదు, తిరుమలకు వస్తే అడ్డుకుంటామని ఏ తెలంగాణలో ఉన్న బీజేపీ నేతలు, పక్క రాష్ట్రంలో ఉన్న అందరూ బీజేపీ నేతలు అందరూ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా డిక్లరేషన్ అనేది ఖచ్చితంగా అలిపిరి మెట్ల దగ్గరే ఇవ్వాలి, ఎట్లా వస్తారు లేకుండా అనేటువంటి విధంగా మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని ఛాంపియన్ చేసి అడ్డుకునేటువంటి ప్రయత్నం బీజేపీ వైపు నుంచి జరిగింది. ఇక జనసేన, జనసేన హిందుత్వం, సనాతన ధర్మం ఇవన్నీ మాట్లాడినటువంటి జనసేన, జనసేనాని పవన్ కళ్యాణ్ తిరుమల పర్యటనకు సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి పర్యటన విషయంలో చాలా ఆచితూచి వ్యవహరించారు, రాజకీయంగా వ్యూహాత్మకంగా వ్యవహరించారు పవన్ కళ్యాణ్. ఎక్కడా కూడా పవన్ జగన్మోహన్ రెడ్డి పర్యటనని అడ్డుకోవటం కానీ అడ్డుకుంటామని ప్రకటనలు కానీ జనసేన వైపు నుంచి చేయొద్దు, ఆయన అడ్డుకునేటువంటి పని మనది కాదు, అడ్డుకోవాల్సిన అవసరం మనకు లేదు, ఎవరైనా తిరుమలకు వెళ్ళొచ్చు, ఒకవేళ ఆయన డిక్లరేషన్ ఇస్తారా లేదనేటువంటిది వ్యవహారం టీటీడీ చూసుకుంటుంది, అంతే తప్ప అది జనసేనకు సంబంధం లేదు. అందుకని ఎక్కడా కూడా మీరు ఈ విధంగా అడ్డుకుంటామని కానీ దాని వ్యతిరేకమైనటువంటి ప్రకటనలు కానీ చేయొద్దు అని చాలా స్పష్టమైనటువంటి సందేశం అంతర్గతంగా జనసేన పార్టీ శ్రేణులకు ఇచ్చారు. అందుకని వాళ్ళు ఎక్కడా కూడా మాట్లాడరు. ఈ విధంగా ఎవరికి వాళ్ళు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ రోజున రాజకీయ వ్యూహంతో తిరుమల లడ్డూ ప్రసాదం వ్యవహారాన్ని ఈ విధంగా వినియోగించుకునేటువంటి ప్రయత్నం అయితే జరిగినటువంటి విషయం.